దేశానికి అన్నం పెట్టే రైతన్నకు సహకారం అనేది పరోక్షంగా జాతికి సేవ చేసినట్లేనని అల్లూరి సీతారామరాజు జిల్లా Etapaka police circle inspector Ramarao అన్నారు. కాగా హైదరాబాద్కు చెందిన శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠం తరఫున చోడవరం గ్రామంలో జరిగిన రైతులకు ఉచిత ధాన్యం విత్తనాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై సిఐ మాట్లాడారు. ఇలాంటి సత్కార్యం తలపెట్టిన త్రిశక్తి పీఠాధిపతి తాళ్లూరు బెనారస్ బాబుని, ఆయనకు సహకరించిన టీడీపీ ఎటపాక మండల క్లస్టర్ ఇన్ఛార్జి మాచినేని రాజేష్ని సిఐ అభినందించారు. ఈ సందర్భంగా పీఠాధిపతి బెనారస్ బాబు మాట్లాడుతూ తమ పీఠం తరఫున ఆధ్యాత్మిక కార్యక్రమాలే గాక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటామని, అందులో భాగమే ఈ విత్తన పంపిణీ కార్యక్రమం అన్నారు. అలాగే రైతు తద్వారా దేశం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఇలా ఉంటే తొలుత ధాన్యలక్ష్మి పూజ నిర్వహించారు. అనంతరం మొత్తం ఇరవై బస్తాల ధాన్యం విత్తనాలను సిఐ రామారావు, త్రిశక్తి పీఠాధిపతి బెనారస్ బాబు, భద్రాచలం జీవన్ హాస్పిటల్ డాక్టర్ కృష్ణప్రసాద్ చేతుల మీదుగా పాండురంగాపురం, చోడవరం, చిన్నలగుంట గ్రామాలకు చెందిన నలభై మంది పేద రైతులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పొడియం మణి, ఎంపీటీసీ పెనుబల్లి కృష్ణకుమారి, కర్రి రమేష్, శంకర్రావు, మాచినేని శ్రీనివాస్, కోటేశ్వరరావు, ఏపూరి మంగయ్య, నరేష్, మోహన్ రావు, లక్ష్మణరావు, నలజాల శ్రీను, ఏలూరి వెంకన్న, సత్యబాబు, గణేష్తో పాటు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.